జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ నెల అయినటువంటి ఈ పన్నెండవ మాసంలో, అంటే ఈ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగులో చివరి మాసమైనటువంటి డిసెంబర్ కాలం, అంటే ఈ సమయకాలం కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ప్రేమికులకు సంబంధించి ఈ కన్యారాశి ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఈ మాసంలో ఒకటవ తారీఖు ఆదివారం అమావాస్య మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు సోమవారం పాడ్యమితో ముగుస్తున్నప్పటికీ ఒకటవ తారీఖు అమావాస్య, మరలా ముప్పయో తారీఖు అమావాస్య, ఈ రెండూ కూడా ఈ మాసకాలంలో మీకు అనుకూలంగా మారుతున్నాయి. కనుక ఈ రెండింటిని ఈ సమయంలో మీరు ఈ రెండు అమావాస్యల్ని ఎదురు ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తిథుల ప్రభావం వలన, ఈ అమావాస్యల యొక్క ప్రభావితమైనటువంటి ప్రభావం వలన కన్యారాశి కలిగినటువంటి ప్రేమికులలో, ముఖ్యంగా స్త్రీలలో, ఆడవారిలో ఎక్కువగా మనోవేదనకి గురయ్యేటటువంటి సంఘటనలు అధికంగా జరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటు ప్రేమించి ఇష్టపడినటువంటి వారిలో కానీ, లేదంటే కొంతమంది అనుకోని కొన్ని వివాహేతర సంబంధాల వలన కొనసాగిస్తున్న కార్యక్రమాల వల్ల కావచ్చు, ఒకరిని నమ్మి నష్టపడటంలోనూ, తర్వాత నలుగురిలో అవమానం పడేటటువంటి సంఘటనలో కానీ ఎక్కువగా మెజారిటీ శాతము స్త్రీలకే ఎక్కువగా ఈ ప్రేమ ఫలితాలలో మానసికంగా కుంగిపోయి మనశ్శాంతి లేకుండా నష్టపడేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఇది స్త్రీలలోనే ఈ సమయకాలంలో అధికంగా దాని ఎఫెక్ట్ పడటం జరుగుతుంది. దాని ప్రభావం వల్ల కుటుంబంలో ఫ్యామిలీ పరంగా కానీ, తర్వాత బంధుమిత్రులు స్నేహితుల పరంగా కానీ ఎక్కువ శాతము బయటపడలేక మనశ్శాంతిగా బాధపడేటటువంటి సంఘటనలు కూడా స్త్రీలకే ఎక్కువ అధిక ఎక్కువ శాతం ప్రభావము, దుఃఖించే యోగము, మానసికంగా బాధపడే యోగము, మనశ్శాంతి లేక పదే పదే కుటుంబీకులతో కూడా ఏ విధమైనటువంటి సమాధానం చెప్పుకోలేక వేదన పడే పరిస్థితి ఆడవారిలో అధికంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు, తర్వాత మీ ప్రేమకు సంబంధించి, వ్యక్తిగత జీవితాలకు సంబంధించి తొందరపడి ఆలోచన కాకుండా కాస్త మంచి చెడులను తెలుసుకొని మెచ్యూరిటీగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోవటం ఈ సమయకాలం ముందు చాలా ముఖ్యం. ఏది స్త్రీలలో గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక పురుషుల విషయానికి వచ్చేసరికి వీరికి ఏమిటంటే ఎక్కువగా ప్రయాసపడాల్సిన పని అంటే ఏది ఒక పట్టాన వీరికి చేతికి దొరకకపోవటము, ఎక్కువగా హార్డ్ వర్క్ చేయటము, తర్వాత కొంత ఈ ప్రేమ వ్యవహారాల వలన ఆర్థిక స్థితిగతి పరిస్థితులు కూడా కొంత ఇబ్బందిగా మారి మీ మీ వ్యక్తిగత భవిష్యత్తుకు సంబంధించిన విషయాల మీద ఫోకస్ చేయలేకపోవటం, తర్వాత కొన్ని అలవాట్లకు బానిసతత్వం ఏర్పడేటటువంటి ప్రమాదాలు కూడా ఈ మాసకాలంలో మీరు చిన్న చిన్న విషయాల్ని ఓపిక పట్టలేక ఆవేశాలతో రెచ్చిపోయేటటువంటి సంఘటనలు, అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని నిర్ణయాలు తీసుకునే ప్రమాదాలు ఈ సమయకాలంలో ప్రేమికులలో ఉన్నటువంటి పురుషులకి అధికంగా ఉంటుంది. ఇది ఓవరాల్గా స్త్రీ పురుషులకి ఇలా ఉన్న తర్వాత ఇంకొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటంటే, విడిపోయినటువంటి వారు ప్రేమికులలో ఈ సమయకాలంలో కలిసేదని అవకాశం ఉందా అని పరిశీలన చేసినట్టయితే, దూరమైనటువంటి ప్రేమికులు తిరిగి కలవటానికి చేసే ప్రయత్నాలు ఈ సమయకాలంలో మీకు మంచి సత్ఫలితాలను అందిస్తాయి. ఎందుకంటే ఈ మాసం రెండు అమావాస్యలు కూడా మీకు అనుకూలిస్తున్నాయి కాబట్టి ఏదైతే మీరు విడిపోయినటువంటి వారిని తిరిగి కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఉన్నాయో ఆ ప్రయత్నాలు మీకు మంచి ఫలితాలను అందిస్తాయి. కాబట్టి మీరు ఆ ప్రయత్నాల మీద మీ మనసుకు నచ్చిన వారితో కలిసి జీవించాలనుకుని చేసే ప్రయత్నాలు, అంటే కాదని విడిపోయిన వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏమైనా ఉంటే తప్పకుండా చేసుకోవచ్చు. అందులో ఎటువంటి ఇబ్బంది మీకు ఎఫెక్ట్ పడే ప్రమాదం కూడా ఉండదు. ఇక కొంతమంది తమ ప్రేమని ప్రేమించిన వారికి తెలియచేయాలనుకున్న వారికి ఈ సమయకాలం మీకు అంతగా అవతల వారి నుంచి ఆశించినటువంటి ఫలితం మీకు రాకపోవచ్చు. అందుకని ప్రేమకు సంబంధించి ఏదైనా మీరు వారిని ఇష్టపడుతున్నారని ఏదైతే మీరు తెలియచేయాల తెలియచెప్పాలనుకుంటున్నారో దాన్ని వీలైనంత వరకు పోస్ట్ పోన్ చేసుకోవడం తప్ప అటువంటి విషయాన్ని ఈ సమయకాలంలో చెప్పేదానికి మీకు వీలు పడదు. ఇక కొంతమంది తమ పిల్లలు తల్లిదండ్రుల్ని తమ మనసులో ఉన్న విషయాన్ని పెద్దవాళ్ళకు చెప్పాలనుకునే వారికి కూడా ఈ సమయకాలం మీకు కొంచెం వ్యతిరేకతలు ఏర్పడతాయి. అలాగే పెద్దవాళ్ళు పిల్లల గురించి తెలిసి వాళ్ళని ఏదైనా క్రమశిక్షణలో పెట్టి సరైన దారిలో నడిపించడానికి చేసే ప్రయత్నాలు ఉన్నా కానీ వాటిని కూడా ఈ సమయకాలంలో మీరు చేయకుండా ఉండటం మంచిది. అంటే ఏదేమైనా తల్లిదండ్రుల నుంచి పిల్లలు, పిల్లల నుంచి తల్లిదండ్రులు ఏదైతే మీరు వారిని మార్చడానికి చేసే ప్రయత్నాలు కానీ, లేదంటే తల్లిదండ్రులు చెప్పి ఒప్పించడానికి చేసే ప్రయత్నాలు పిల్లల విషయాల్లో కానీ ఎక్కడ ఏవి కూడా మీకు అంత పెద్ద మెజారిటీ కలిగినటువంటి అనుకూలత లేదు కనుక ఈ విషయాల్ని ఈ సమయకాలంలో కాస్త పోస్ట్ పోన్ చేసి పక్కకు పడేయండి తప్ప దాని గురించి ఎక్కువగా ఆలోచన చేసే ప్రయత్నాలు చేయొద్దు. ఇక ఈ కన్యారాశి కలిగినటువంటి ప్రేమికులలో ముఖ్యంగా కొంత వివాహేతర సంబంధం కలిగినటువంటి వారికి మాత్రము వారి వ్యక్తిగత జీవితంలో గతం నుంచి కొంత మరుగున పడినటువంటి అంశాలు కొంతమంది వ్యక్తుల వలన బయటపడి కుటుంబంలోనూ ఫ్యామిలీలోనూ కొన్ని అల్లకల్లోలం కలిగినటువంటి సమస్యలు కూడా ఎదురయ్యే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఆయా స్నేహాలకి అటువంటి పరిస్థితులకి సమస్యలు పడకముందే వీలైనంత వరకు బయటపడేటటువంటి మార్గం మీరు వ్యక్తిగతంగా మీరు నిర్ణయించుకొని నిర్ణయం తీసుకొని బయటకు వస్తే చాలా మంచిది.
అదే మాదిరిగా కొంతమంది ప్రేమికులను కూడా విడదీయటానికి కొంతమంది కావాలని చేసే ప్రయత్నాలు కూడా చాలా అధికంగా జరుగుతాయి. స్నేహితుల వలన మీరు నమ్మినటువంటి వారు కావాలని మిమ్మల్ని విడదీసి వాళ్ళ స్వలాభం కోసము వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడం కోసం కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలలో మీరు ఇబ్బందులు ఇరుకున పడే ప్రమాదాలు కూడా జరగవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో కూడా తగు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తల ప్రేమకు సంబంధించిన కొన్ని అంశాలు మాత్రము ముఖ్యంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వాళ్ళు కానీ, అత్తమామల వల్ల విడిపోయిన వాళ్ళు, భర్త భార్యల మధ్య పడక విడిపోయిన వారు, కొన్ని పరస్త్రీ వలన భర్త సరిగా లేడనో, భార్య యొక్క ప్రవర్తన స్థితిగతులు సరిగా లేకనో, పిల్లలు కుటుంబం ఉండి ఎవరికి వారు సంబంధం లేకుండా జీవిస్తూ ఒకరికి మధ్య ఒకరికి కొన్ని విభేదాలు ఇబ్బందులు కలుగుతూ ఏదైతే ఆ సమస్యను సాల్వ్ చేసుకోవడానికి పెద్దల్లో కానీ నలుగురిలో కానీ కూర్చొని మాట్లాడినా తీరని సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ ఒకటో తారీఖు అమావాస్య నుండి ముప్పై తారీఖు అమావాస్య వరకు ఈ మధ్యలో ఎప్పుడైనా సరే మీ సమస్యను మీరు సాల్వ్ చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. కాబట్టి దయచేసి మీరు మీ భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి సమస్యలని ఏదైనా మీరు కూర్చొని మాట్లాడుకోగలిగి ఆ సమస్య నుంచి బయటపడే ప్రయత్నం ఏదైనా ఉండి అలాంటివి ఏమైనా చేసుకోవాలనుకుంటే తక్షణమే ప్రారంభం చేసుకోండి. అంతేకాని అది తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అనేది విడిచిపెడితే ఈ సమస్యకి ఎలాగైనా ఒక పరిష్కారం చేసుకోవాలి, సమస్యను ఎలాగైనా పూర్తిగా తీర్చుకోవాలి అనుకున్న అంశం ఏదైతే ఉందో దాన్ని మీరు ప్రయత్నం చేసినట్టుగైతే తప్పకుండా నూటికి నూరు శాతం మీ సమస్య తప్పకుండా తీరుతుంది. ఇది మీరు దృష్టిలో పెట్టుకుని భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్యలు ఉంటే ఈ తరహాగా మీరు వాటిని క్లియర్ చేసుకునే ప్రయత్నం చేసుకుంటే మంచిది. మరి కొందరు ప్రేమికులలో కూడా కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా ఏర్పడిన స్నేహాల వల్ల ప్రేమలు, అంటే ఒక్కొక్కరు మిత్రుల వల్ల పరిచయమైనటువంటి స్నేహితుల వల్ల వారికి వారికి ప్రేమలు ఏర్పడటము, మరి కొందరిలో ఏదైతే ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ ఉద్యోగాల దగ్గర కానీ ప్రైవేట్ రంగ ఉద్యోగాల దగ్గర కానీ ఏర్పడిన ప్రేమలు కాస్త స్నేహాలు కాస్త ప్రేమలుగా మారటము, బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని ప్రేమలు ఏర్పడటము, ఇలా ఈ ప్రేమలన్నీ కూడా కొన్ని రోజులలో నెలలోనే ప్రేమలుగా మారి మళ్ళీ అంతే ఫాస్ట్గా ఒకరికొకరికి సంబంధం లేకుండా విడిపోవటము, ఫోన్లు లిఫ్ట్ చేసుకోకపోవటము, మాట్లాడుకోకపోవటము, అవతల వారి గురించి టెన్షన్ పడటం, బాధపడటం, ఎన్ని విధాల ప్రయత్నాలు చేసినా కలుపుకోలేకపోవటము, ఇలా ఎందుకు నమ్మామా ఎందుకు మోసపోయామా తెలియని పరిస్థితుల్లో ఏదైతే మనోవేదన కలిగి బాధపడుతున్నటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన అంశాలు కూడా ఈ సమయకాలం ఆ సమస్యల నుండి బయటపడటానికి మీరు ఊహించినటువంటి విధంలో కొన్ని దారులు మీకు చేతికి అందుతాయి. వాటి వలన ఆ సమస్యల నుంచి పూర్తిగా మీకు బయటపడేటటువంటి ఒక మంచి చక్కటి అవకాశం కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో పూర్తిగా జరుగుతుందని తెలియపరచవచ్చు. కాబట్టి ఏదేమైనా మనుషులకి ముఖ్యంగా ప్రేమకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా వచ్చేటటువంటి ప్రయత్నం అంటే ఒక మనిషి జాతక లోపం వల్ల, గ్రహస్థితి లోపం వలన, భగవంతుడు పెట్టే కష్టము, కాలం కలిసి రాకపోవడం వల్ల జరిగేటటువంటి సమస్యలు ఒక పది పర్సెంటే ఉంటే, మధ్య మనుషుల వలన, పెద్దవాళ్ళ వలన, వ్యక్తిగతంగా వేరే స్త్రీ, పరస్త్రీ, పరాయి వ్యక్తి వలన విడిపోవటము, కొంతమంది కావాలని వారు కక్కినటువంటి విషం వలన ప్రశాంతంగా బతుకుతున్నటువంటి జీవితాలు రోడ్డున పడేటటువంటి పరిస్థితులు జరగడం జరుగుతూ ఉంటుంది. లేదంటే వ్యక్తిగతంగా మనం ఆలోచించే విధానాలు సరిగా లేనప్పుడైనా, మనకు మెచ్యూరిటీ లేకపోయినా, మాట్లాడే విధానం తెలియకపోయినా ఏ సమస్య అయినా తయారవచ్చు. కాబట్టి ఇక్కడ ఒకటి మనిషికి మనిషికి పరిచయం ఏర్పడేది దైవ సంకల్పంతో ఉంటుంది. కానీ మనుషులు మనుషులు సమస్యలు ఏర్పరచుకునేది మాత్రం మనుషుల వల్లే జరుగుతుంది. కాబట్టి ఏదైనా మన ప్రవర్తనల విధానాలు సరిగా లేనప్పుడు కూడా ఇటువంటి సమస్యలు అధికంగా వచ్చు. మరికొందరిలో వారి నుంచి అనుకూలంగా ఉన్న వారిని విడదీయడానికి కొన్ని చెడు ప్రయోగాలు చేయొచ్చు. తర్వాత కొన్ని తాంత్రిక పూజలు కానీ, వశీకరణం కానీ, మరుగుమందు కానీ, వాళ్ళ మార్గంలో ఉండకూడదు, మా చెప్పు చేతిలో ఉండాలి, మేము అనుకున్నట్టుగా జరగాలి, మా మార్గంలో ఉండాలని వారి ఆశల కొరకు, వారి దుర్వ్యసనాల కొరకు, వాళ్ళు వారి మీద ఏదైతే వాడుకొని వారిని కావాలని ఇలా బ్లైండ్ చేయడానికి చేసే కొన్ని ప్రయోగ ప్రభావాల వలన కూడా ఈ తరహా సమస్యలు, ప్రమాదాలు కూడా ఎక్కువగా వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఒక మనిషికి సమస్య అనేది ఏర్పడింది అంటే అది దేనివల్ల ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది, ఏం చేస్తే ఆ సమస్య తీరుతుందో అని తెలుసుకోవడం కూడా చాలా ప్రథమము. అలా ఏదైనా మీకు తెలుసుకోలేని పక్షంలో ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే కింద కనబడుతున్నటువంటి నెంబర్ల ద్వారా మీరు సంప్రదించినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతము పూర్తిగా కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.